హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి పిడుపు అయితే చేస్తున్నానండి, చేపల పిడుపు. ఇది పండుగప్ప చేప ఉంది కదా, మొన్న అయితే నేను ఇగురు చేశాను, ఫ్రై చేశాను కదా. ఈసారి అయితే ఇంకా పిడుపు చేస్తున్నాను. ఇంకా ఎంత బాగుంటుందంటే ఇంకా అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం సొర పిడుపు చేసుకుంటాం, అవి చేసుకుంటాం, ఇవి చేసుకుంటాం కదా, దానికంటే ఇంక ఇదైతే చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ముళ్ళులు ఉండవు కదా, మనం ఎప్పుడు పిడుపు చేసుకుందామన్నా ఇలా ముళ్ళు లేని చేప అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఈ చేప అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ చేప అయితే ఇప్పుడు కూర చేసేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా.
కాలు పడిపోయినాయా?
ఇప్పుడు వచ్చేసి ఇంకా ముందుగా అయితే ఇంకా నీళ్ళు అయితే పెట్టేసాను అనమాట. ముందు కొంచెం ఉడికించుకుందాం, ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా వాటర్ అయితే పెట్టేశాను, రెండు గ్లాసులు వాటర్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని అందులో కొంచెం పసుపు వేసుకుందాం. మనం సొరచేప ఎలా ఉడికించుకుంటాం అలానే అందులో ఉప్పు వేయం, కాకపోతే ఇందులో ఉప్పు వేస్తాము ఉడికించినప్పుడు. ఎందుకంటే ముక్క చెప్పబడకుండా కొంచెం ఉప్పు వేసుకుంటే ఏంటంటే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా పసుపు ఉప్పు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళు కొంచెం వేడైన తర్వాత అయితే ఈ చేప ముక్కలు అందులో వేసేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. కానీ నీళ్ళు అయితే వేడవుతున్నాయి. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా పిడుపు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఆ రోజు కొంచెం అన్నం ఎక్కువే తింటాం కదా, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ చేప వచ్చి ఇంకెంత టేస్టో మీకే తెలుసు కదా. ఇగురు పెట్టుకున్నా ఫ్రై చేసుకున్నా ఎంత బాగుంటుందో, ఇది పిడుపు చేసుకుంటే ఇంకంత బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ అయితే మరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ వాటర్లో అయితే ఇంక ఈ చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను ఒక్కొక్కటిగా. ప్రొద్దుటైతే మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే వర్షం పడుతుంది, నైట్ అంతా వర్షం పడుతుంది కదా, కరెంట్ ఉండట్లేదు. నేను వీడియో చేయడానికి అస్సలు అవ్వట్లేదు అన్నమాట. అందుకని ఇంకా అమ్మాయికి తన మట్టుకు తనకి కొంచెం రైస్ పెట్టేసి అయితే పంపేశాను. ఇంక ఇదైతే మా కోసం వండుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ వేసేసాను కదా, ఇందులోనే ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది ఇట్టే ఉడికిపోతుంది అన్నమాట, అంత సాఫ్ట్గా ఉంటుంది ముక్క వచ్చేసి. ఇప్పుడు అది చక్కగా ఉడికిపోతుంది. ఈరోజు మీరేం కర్రీ చేశారు కామెంట్ పెట్టండి. నాకు కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ఇక్కడ చూసారా, ఈ ముక్క ఇలా ఉడికిపోయి ఇలా అయిపోతుంది అన్నమాట. చూసారా, ఇలా అయిపోయింది.
ముక్కలైతే ఇంకా ఉడికిపోయి వచ్చింది, ఇంకా అయిపోవచ్చింది. ఇంకా ఇంకా దీన్ని స్టవ్ అయితే ఇంకా ఇక్కడ స్టవ్ అయితే ఆపేసాను కదా, నీళ్ళు వంచేసుకుందాం. అలాగే ఉంటే ఇంకా మెత్తగా అయిపోతాయి కదా. నీళ్ళు అయితే వంచేస్తున్నాను ఈ పక్కన. చూసారా, ఇలాగా చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇది చల్లారనిద్దాం కొంచెంసేపు. చల్లారితే ఏంటంటే మనం అది చక్కగా చేతితోటి కాదు, ఏంటంటే కొబ్బరి తురుములాగా చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. చల్లారాలి కదా మరి, లేదా చేయి కాలుతుంది కదా. ఇప్పుడు వచ్చి చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా మనం ఏంటంటే ఇంకేమన్నా కొంచెం ముళ్ళులు అలా ఉన్నాయేమో తీసేసుకుందాం. ఇందులో వచ్చేసి ముళ్ళులు ఏం పెద్ద చిన్నగా ఉండవన్నమాట, మనం తీసేసేయచ్చు, పెద్దగానే ఉంటాయి. ఇలా పెద్దగానే ఉంటాయి అన్నమాట, ఈజీగా మనం తీసేయచ్చు. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసి అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. అసలు మనం పీతలు ఒలుచుకుంటాం కదా, డెక్కలు ఒలుస్తాం కదా, ఆ లోపల గుంజు ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంటుంది అన్నమాట. అంత బాగుంటుంది. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి ఒలిచేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ వచ్చేసి, ఎంత టేస్ట్గా ఉంటుంది తెలుసా అసలు. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఒకే ఒకేలాగా వండను నేను, ఫ్రై అని, ఇగురని, పులుసు అని అలాగా రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజైతే ఇంకా పిడుపు చేస్తున్నాను అనమాట. ఈ రెసిపీ మొత్తం అందరూ తప్పకుండా ట్రై చేయాలండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మరి మాత్రం నాకు కామెంట్ మాత్రం పెట్టండి ఎలా వచ్చింది ఏంటి అన్నది. వాతావరణం ఒకటి చల్లగా ఉందేమో, ఇలాంటి కూరలు భలే బాగుంటాయి తినడానికి. వాతావరణం భలే, బయట వర్షం పడుతుందా, చాలా బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి చూసారా ఎంతెంత పెద్ద పెద్ద ముళ్ళులు ఉన్నాయో. ఇలా ముళ్ళులు ఉండడం వల్ల మనకి ఇవి తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట మనకి.
సొరపిడుపు బాగుంటుంది కానీ అది అందరికీ నచ్చదు. ఆ స్మెల్ అయితే కొంచెం మందికి అస్సలు నచ్చదన్నమాట. కడుపులో తిప్పేసినట్టు అయిపోతుంది. ఇంక దీనికైతే ఇంకా బాధ లేదు, చాలా బాగుంటుంది. పిడుపు అంటే చాలా తక్కువ అవుతుంది, కాకపోతే చాలా తక్కువ ఉన్నా కూడా మనం ఎక్కువ అన్నం తినేయచ్చమాట, చాలా బాగుంటుంది. నన్ను శాండీ శాండీ దీనికి తోక చూడండి ఎంత లావుందో, ఎంత పెద్దగా ఉందో తోక వచ్చేసి. బయట వర్షం పడుతున్నా కూడా ఇక్కడ నాకైతే చెమటలు పట్టేస్తున్నాయి అన్నమాట అస్సలు. మొత్తం అంతా ఇలా ఒలిచేసుకోవాలి మనం. పీత డెక్కలు ఉంటాయి కదా, రొయ్యలు అలాంటివి. నాకు ఎంత చెమట పట్టేస్తుందో చూసారా, చాలా చెమటలు అయితే పట్టేస్తుంది. ఇలా మొత్తం అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకుందాం. ఇంకా అన్నీ వేసేస్తున్నాను. ఇంకా వేసేసి కలిపేసి పెట్టేసుకుందాం. జీలకర్ర, ధనియాలు, గసగసాలు పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ వేసేసుకుని కలిపేసుకుందాం ఇందులోని. కారం అయితే మనం తినేదాన్ని బట్టి వేసేసుకుందాం. ఇంకా ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి ఇదంతా మొత్తం కలిపేస్తున్నాను. ఇలాగా గట్టిగా కలపకండి, ఇలా స్మూత్గా ఈ వేలుతో మాత్రమే కలపండి. ఇలా ఇలా కలపండి, ఇలా ముని వేళ్ళు అంటారు కదా, ఇలా ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఇలా ఇలా ఇలాగా చిన్న ముళ్ళు లాంటివి వస్తే వచ్చేస్తాయి, అది కూడా చూసుకోండి. ఇలా కలిపినప్పుడు మన చేతికి తగులుతుంది.
మనకి ఏ ఒక్కటి సరిపోకున్నా మళ్ళీ మనం మళ్ళీ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఉప్పు కారం ఏ ఒక్కటి సరిపోకపోయినా మళ్ళీ మనం కర్రీ వండుతాం కదా, అప్పుడు వేసేసుకోవచ్చు. అయితే ఇంకా పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఇంక ఇందులో మసాలా, గరం మసాలా అన్నీ వేసేసాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకేమీ వేయవలసిన పని లేదన్నమాట. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు అవన్నీ కలిపేసి పక్కన పెట్టేసాను కదా, పావు గంట అది అయితే అయిపోయింది. ఇప్పుడు కూర అయితే వండేస్తున్నాను. ఇప్పుడు ముందుగా వచ్చి స్టవ్ వెలిగించుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా అందులో వచ్చి పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఒక నేను రెండు ఉల్లిపాయలు ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఉల్లిపాయలు తొందరగా వేగడం కోసం. అది కాకపోయినా కొంచెం రుచిగా ఉంటుంది. మళ్ళీ ఉల్లిపాయలు మనకి కూరలో చప్పగా ఉంటాయన్నమాట. అందుకోసమని కొంచెం ఉప్పు వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అవి వేగకపోతే ఏంటంటే మనం పిడుపు తినేటప్పుడు కొంచెం ఏంటంటే బాగోదు, పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మనం తింటున్నప్పుడు అది ఒకలాగా ఉంటుంది అన్నమాట, బాగోదన్నమాట. అందుకని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకుని ఇప్పుడు అది వేగిపోయింది కదా, ఇప్పుడు అన్నీ కలిపి పెట్టేసుకున్నాం. ఇంకా ఎక్స్ట్రాగా మనం ఏమీ వేయవలసిన పని లేదన్నమాట. ఇప్పుడు ఆ కలిపి పెట్టుకున్న చేపలదంతా మొత్తం అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇందులో మనకి ఉప్పు కారం ఏదైనా తక్కువైతే మళ్ళీ వేసుకోండి పైన, ఏం పర్వాలేదు. చూసారా, ఇలా అయితే ఫ్రై చేసుకుని సిమ్లో పెట్టేసి అలా ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా కలిపేసి ఇంకా ఇదంతా సిమ్లోనే అవ్వాలన్నమాట. మళ్ళీ కొంచెం వాటర్ అది యాడ్ చేయొద్దు, ఎందుకంటే కొంచెం వేస్తే కొంచెం అంతా బాగా కలుస్తుంది అన్నట్టుగా వేయొద్దు. ఎందుకంటే ఈ చేప వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకని దీంట్లో వేయవలసిన అవసరం లేదు. సొరపిడుపు అలాంటి వాటిలో కొంచెం వేసినా పర్వాలేదు, కానీ ఇందులో అస్సలు వాటర్ వేయొద్దు. ఇప్పుడు వచ్చేసి ఇంకా అసలైందండి. ఇంకా దీనికి వచ్చేసి తాలింపు అయితే పెట్టేసుకోండి, ఇంకా అద్దిరిపోతుంది. ఇంకా పిడుపు వచ్చేసి కొన్ని కూరలకి ముందు తాలింపు పెట్టేసుకుని వండుకోవచ్చు, కానీ ఇలాంటి కూరకి లాస్ట్ మాత్రమే తాలింపు వేయండి. ఇప్పుడు తాలింపుకి వచ్చి చిన్న ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. అలా ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా. ఇలా వేసేసుకుని ఎండుమిర్చి కూడా వేసేసుకుని తాలింపు పెట్టేసుకోండి. ఇంకా ఈ తాలింపు లాస్ట్లో వేస్తేనే చాలా బాగుంటుంది. అంటే ముందే తాలింపు వేసి వండేయచ్చు కదా అంటే ఆ టేస్ట్ మళ్ళీ మారిపోతుంది. మీకు అలాగే ఈజీగా ఉంది అలా చేసుకుంటానంటే అలా చేసుకోండి. ఎందుకంటే ఈ కూరకు నేనైతే లాస్టే వేస్తాను, నాకు ఇలానే ఇష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం టైం లేనప్పుడు అలా చేసుకున్నా ఇలా ఇంత మంచి కూరకు మాత్రం లాస్ట్లోనే తాలింపు వేసుకోండి. ఇప్పుడు ఆ తాలింపు తీసుకొచ్చేసి ఇందాక మనం పిడుపు చేసి పెట్టుకున్నాం కదా, అలా దాని పైన వేసి కలపండి, అసలు ఉంటుంది.
ఆ తాలింపు పెట్టినప్పుడే మనకు నోరు ఊరిపోతుంది అన్నమాట, అంతలా ఉంటుంది అన్నమాట. అసలు పిడుపు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంకా అదంతా ఒకసారి కలిపేసుకుని బాగా తాలింపు అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఇంకేముంది తర్వాత ఇంకా వేడి వేడి అన్నం పెట్టుకుని తిన్నామంటే ఉంటుందండి, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ నేను కొంచెం అన్నం పెట్టేసుకుని అయితే కూర వేసుకుని అయితే మీ ముందుకు వచ్చేస్తాను ఎలా ఉందో చెప్పడానికి.
ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది చూసారా. అసలు ఇలా వేడి వేడి అన్నంలో కూర వేసుకుని తింటే పిడుపు అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కూర ఏంటి పిడుపు కొంచెమే ఉందనుకుంటున్నారా? కొంచెం పిడుపు చాలండి, మొత్తం అన్నం అంతా తినేయచ్చమాట, అంత టేస్ట్ బాగుంటుంది. చూసారా, టేస్ట్ అయితే చూసి చెప్పేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంత కూరకి ఇంత అన్నం తినేయచ్చు మేడం. బయట అందరికీ.